దేవుడు మన జీవితంలో కొన్ని కార్యాలు చేస్తాడు లేకపోతే చెయ్యి అని చెప్పినప్పుడు మనకది హాస్యంగా ఉంటుంది, స్టూపిడ్గా అనిపిస్తుంది. మీరు చేసి చూడండి, విశ్వాసముతో చేసి చూడండి, అప్పుడు మీరు దేవుని మహిమను చూస్తారు. Don't keep asking questions, don't keep reasoning with God. Why should I? ఎందుకు చేయమంటున్నావు? ఈ స్థలానికి వెళ్ళమంటున్నాడు దేవుడు, ఎందుకు అడుగుతారా? ఇది చేయమని ప్రేరేపణ, ఒకటే ప్రేరేపణ కలుగుతుంది మీకు. ఎందుకు దేవా తర్వాత చేస్తాలే అంటే ఆ పని దేవుడు మీకు ఇచ్చింది వేరే ఎవరికో ఇచ్చేస్తారు, దాని తర్వాత మీరు బాధపడతారు. అందుకని దేవుడు ఒక మాట చెప్పినప్పుడు, ఒకటి చేయమన్నప్పుడు చెప్పింది చెప్పినట్టే చేయండి. ఎందుకంటే ఆ సమయానికి దేవుడు ఆ పనికి అభిషేకం ఇచ్చాడు. అది ఆ టైంకి రెలవెంట్ ఉంటుంది, అది అవసరమైనది ఆ సమయానికి. తర్వాత చేస్తే అది it is irrelevant. అర్థమవుతుందండి? ఈరోజు దేవుడు మీకు ఏది చెప్తున్నాడో అది చెప్పింది చెప్పినట్టు చేద్దాం.